Hey guys, welcome to channel Dream House అండి. సో గైస్, ఈ రోజు మనం వచ్చేసి ఇంకొక టూ బిహెచ్కే హౌస్ సేల్ అయితే వచ్చామండి. సో నా బ్యాక్ సైడ్ కనిపిస్తుందా, ఇదే అండి టూ బిహెచ్కే హౌస్ సేల్ అయితే ఉంది. ఇది ఎక్కడ ఉందంటే మన కర్నూలులో నందికొట్కూరుకు వెళ్లే రూట్ లో వెంకాయపల్లికి ఆపోజిట్ లో మనం వచ్చేసి సెయింట్ జోసెఫ్ కాలేజ్ ఉంటుందండి. సో సెయింట్ జోసెఫ్ కాలేజ్ దగ్గర పక్కనే కొంచెం లోపలికి వచ్చేస్తే బృందావన్ నగర్ అని చెప్పేసి మనకు ఒక గేటెడ్ కమ్యూనిటీ అయితే ఉంటుంది. సో ఈ బృందావన్ నగర్ లో ఇదైతే మనకు టూ బిహెచ్కే హౌస్ అయితే సేల్ అయితే వచ్చింది. సో ఇది ఎలా ఉంది, దీనికి ప్రైజెస్ ఎంత చెప్పారు, ఏంటి ఇందులో ప్లస్ ఏంటి మైనస్ ఏంటి, టోటల్ మొత్తం ఎలా అంటే టోటల్ వీడియో చూడండి. సో వన్ మినిట్ లో చెప్పడానికి అయితే యూట్యూబ్ లో షార్ట్స్ కానీ ఇన్స్టా రీల్స్ కానీ కాదండి. సో మొత్తం హౌస్ చూస్తే మీరైతే ప్రతిసారి ఇక్కడికి వచ్చి చూడాల్సిన అవసరం లేదు. సో మీ ఇంట్లో కూర్చొని హౌస్ మొత్తం చూసి ఒక క్లారిటీ అయితే తెలుసుకోవచ్చు. అండ్ మేము చెప్పిన ప్రైస్ వచ్చేసి మీకు వర్తా కాదా తెలియాలంటే టోటల్ హౌస్ వీడియో చూడండి. సో చూసిన తర్వాత మీకు అయితే ఒక క్లారిటీ వస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా లాగ్ చేయకుండా మనమైతే ఛానల్ ఇంట్రో చేసుకొని వీడియోలోకి అయితే వెళ్దాం. Okay, let start. మనమైతే బయట నుంచి చూసుకుంటే హౌస్ ఇంటీరియర్ అయితే ఇలా ఉంటుందండి. సో సింపుల్ గా ఉంటుందండి. సో సింపుల్ గా చాలా బాగుంది హౌస్ అయితే. మరీ ఎక్కువ అంటే హంగులు ఆర్భాటాలు లేకుండా చాలా సింపుల్ గా నీట్ గా ఉంది. అండ్ ఇంటి ముందు వచ్చేసి వెహికల్ పార్కింగ్ చేసుకుని కూడా ప్లేస్ అయితే ఉంది చూడండి. సో మనకి ఇలా కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ పక్కనే మనకు వచ్చేసి లైట్ కూడా ఉంది చూడండి. సో స్ట్రీట్ లైట్స్ కూడా ఉన్నాయి అనమాట అన్ని. అండ్ ఇంకా వచ్చేసి మనకు చూసుకుంటే థర్టీ ఫీట్స్ రోడ్ ఉంటుంది ఇంటి ముందు. సో ఇది వచ్చేసి థర్టీ ఫీట్స్ రోడ్డు. అండ్ చెట్లు అన్ని చాలా బాగున్నాయి. అండ్ మంచి పొల్యూషన్ లేకుండా, సౌండ్ పొల్యూషన్స్ లేకుండా మంచి ఒక పీస్ఫుల్ మైండ్ సెట్ అయితే ఉందన్నమాట ఇక్కడ. చాలా బాగా నచ్చింది ఇదైతే. అండ్ ఇంటి బయట వచ్చేసి చూసుకుంటే వెంటిలేషన్ సారీ ఇంటి బయట వచ్చేసి డిజైనింగ్ ఇలా ఉంటుంది చూడండి. సో ఇది వచ్చేసి ఇంటి దగ్గర మెయిన్ ఎంట్రీ ఎంట్రీ గేట్స్ అనమాట. సో గేట్స్ ఉన్నాయి, దీనిపైన టైల్ లైట్స్ అయితే పెట్టాలి, బట్ టైల్ లైట్స్ పెట్టలేదు. అండ్ ఇంకా మనం లోపలికి వచ్చి చూసుకుంటే ఇంటి బయట అండి ఈ లుక్. సో ఇంటి బయట మాత్రం స్పేస్ అయితే చాలా పెద్దగా ఉంది. ఒక కార్ పార్కింగ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. లేదు ఈవినింగ్ కూడా మనం ఫ్రెండ్స్ తో కానీ మన ఇంట్లో వాళ్ళతో కానీ ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవడానికి చైర్స్ వేసుకుని కానీ ఒక మంచం వేసుకొని కూర్చున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే మనకు వచ్చేసి ఇక్కడ మనం ఈవినింగ్ పూట టైం పాస్ కోసం ఇలా కూర్చోడానికి చిన్న అరుగు అయితే ఉంది చూడండి. సో అరుగు అయితే చాలా బాగా పెట్టించారు. అండ్ కొంచెం ముందుకు వెళ్ళి చూస్తే మనకు వచ్చేసి అక్కడ ట్యాప్ అయితే ఉందన్నమాట. సో మన చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఇంట్లోకి వెళ్ళి వాష్ చేసుకోకుండా బయట నుంచే కాలు వాష్ చేసుకుని లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట. సో అదైతే ప్లస్ పాయింట్ చెప్పవచ్చు. అండ్ స్టెప్స్ కూడా చూడండి, మరీ పెద్దగా కాకుండా స్టెప్స్ చాలా చిన్నగా పెట్టించారు. ఇది కూడా చాలా బాగుంది అనమాట, స్పేస్ చాలా బాగా ఇచ్చారు. అండ్ ఇంకోటి చూస్తే మనకు హౌస్ పక్కనే చూస్తుంటే మనకు ఒక బాల్కనీ ఇలా ఉంటుంది అనమాట. సో వచ్చేసి ఒక బాల్కనీ ఏరియా అనమాట. ఇక్కడ కూడా మంచిగా మనం ఒక మంచం వేసుకుని కూర్చోవచ్చు. స్పేస్ అయితే చాలా పెద్ద ఉందండి. హౌస్ కి బయట మాత్రం స్పేస్ చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. అండ్ ఇంకా బయట చూసుకుంటే మనకు వచ్చేసి టైల్స్ వేస్తే చూడండి. సో టైల్స్ వల్ల మనకు ఆల్రెడీ తెలిసిందే, పెయింట్ పోదు అండ్ డస్ట్ అనేది పడదు కూడా, ఈజీగా క్లీన్ చేసుకోవడం అయితే ఉంటుంది. సో చాలా సింపుల్ గా వీళ్ళైతే వైట్ టైల్స్ అయితే క్లీన్ మనకు అంతా అతికిచ్చేసారు కాబట్టి చాలా బాగుంటుంది. అండ్ ఇంటికి వచ్చేసి చూసుకోండి, గేట్ ఇచ్చారు. సో గేట్స్ వచ్చేసి స్టీల్ కడ్డీలతో వేశారు. సో ఈ కడ్డీల వల్ల మనకైతే ఇక్కడ డోర్ కి అయితే సేఫ్టీ అయితే ఉంటుంది. సో ఏదైనా రాయి కానీ లేకపోతే బాల్ కానీ తగలకుండా సేఫ్టీ అయితే ఉంటుంది. సో మనకైతే చాలా బాగుంది. అండ్ ఈ హౌస్ వచ్చేసి మనకు మెయిన్ గా వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. సో వెస్ట్ ఫేసింగ్ లో ఈ మెయిన్ గేట్ అయితే ఉంటుంది చూడండి, అది గుర్తుపెట్టుకోండి. సో ఇంట్లోకి వెళ్దాం ఇంకా.
సో ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మనం చూసుకుంటే హాల్ అండి. సో హాల్ అయితే చాలా చాలా పెద్దగా ఉంది చూడండి. ఇదంతా మొత్తం హాలే. సో ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు టోటల్ హాల్ అన్నమాట. ఈ హాల్లో మినిమం ఒక ట్వంటీ మెంబర్స్ పడుకోవచ్చు అండి. సో పెద్ద హాల్ అన్నమాట. అండ్ మనకు వచ్చేసి చూసుకుంటే నార్త్ సైడ్ ఇంకొక ఎంట్రీ అయితే ఉంటుంది, చిన్న డోరు. సో నార్త్ సైడ్ ఇది ఒక డోర్ ఎంట్రీ అనమాట. ఇక్కడ నుంచి కూడా మనకు వెంటిలేషన్ వస్తుంది. అండ్ దీని పక్కనే చూసుకుంటే మనకు వచ్చేసి కిటికీలు అయితే ఉంటుంది. సో ఇక్కడ కిటికీ ఉంది. అండ్ మనకు వచ్చేసి డోర్ పక్కనే చూసుకుంటే స్విచ్ బాక్స్ అయితే అనమాట. సో పవర్ స్విచ్ బాక్స్ అనమాట పక్కనే ఉంది. అండ్ పీపీ చూసుకోండి, పీపీ మాత్రం సింపుల్ గా పెద్దగా ఉందన్నమాట. సో హెవీగా లైటింగ్ కానీ హెవీగా డిజైనింగ్స్ లేకుండా సింపుల్ గా పెద్దగా ఇచ్చారండి. సో పీపీ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇదే హాల్లో మనం వచ్చేసి చూసుకుంటే ఇక్కడ వాష్ బేసిన్ ఉంది. సో ఇది వాష్ బేసిన్ అండి. సో మనము కిచెన్ లో కాకుండా బయట రూమ్ లో కానీ వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకోకుండా ఇక్కడే హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం వచ్చేసి ఇంకొక కిటికీ అయితే ఉందన్నమాట ఇక్కడ. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ఈస్ట్ సైడ్ వచ్చేసి ఒక కిటికీ అయితే చాలా బాగుంది వెంటిలేషన్ కోసం. సో మనకు వచ్చేసి డే టైమ్ లో ఈ రెండు కిటికీలు ఈ డోర్ అనేది ఓపెన్ చేసుకుంటే వెంటిలేషన్ పరంగా లైటింగ్ పరంగా చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే హాల్ మాత్రం పీస్ఫుల్ గా పెద్దగా చాలా బాగుంది అనమాట. అండ్ ఇక్కడ మనం సోఫా సెట్ చేసుకుని కూడా కూర్చున్నా కూడా మనకి స్పేస్ అయితే చాలా పెద్దగా అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి టీవీ వాల్ ఏరియా చూసుకోవచ్చు. సో మనకు వచ్చేసి T V wall area with cupboards అనమాట. సో చూడండి, సో టీవీ వాల్ ఏరియా పైన మనకు నచ్చిన బొమ్మలు కానీ మన ఫోటో ఫ్రేమ్స్ కానీ అలా పెట్టుకోవచ్చు. అండ్ కింద కూడా కబోర్డ్స్ మనకు చూడండి స్పేస్ కూడా ఉందన్నమాట. ఇక్కడ కబోర్డ్ ఉంది. సో మనకు నచ్చిన ఏదైనా వస్తువులు పెట్టుకోవచ్చు. సో టీవీ వాల్ ఏరియా ఇక్కడ అండ్ ఫ్లెక్స్ సాకెట్స్ ఇక్కడైతే ఉన్నాయి. సో ఇంకా మనము కొంచెం ముందుకు వచ్చి చూసుకుంటే ఇక్కడ మిడిల్ లో వచ్చేసి మనకు ఒక బాత్రూమ్ అయితే ఉంటుందండి. సో ఈ బాత్రూమ్ కి పక్కనే మనకు లెఫ్ట్ సైడ్ లో వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, రైట్ సైడ్ లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది. సో మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం ఫస్ట్. సో మాస్టర్ బెడ్రూమ్ లో వచ్చి చూసుకుంటే ఇది అండి. సో మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇలా ఉంటుంది. సో మాస్టర్ బెడ్రూమ్ లో వచ్చేసి మనకు కబోర్డ్స్ కూడా ఉన్నాయి అనమాట. సో చూసుకోవచ్చు, ఇక్కడ బీరువా పెట్టుకోవడానికి అయితే స్పేస్ అయితే ఉంది పెద్దగా. సో ఇది బీరువా పెట్టుకోవడానికి కబోర్డ్స్ అండ్ పైన కూడా ఉన్నాయి చూడండి, కబోర్డ్స్ అన్ని పైన కూడా ఉన్నాయి. అండ్ పీయూపీ చూసుకోవచ్చు. సో పీయూపీ కూడా చాలా సింపుల్ గా white and chocolate colour theme లో ఇచ్చారు కలర్స్. అండ్ లైటింగ్ కూడా చాలా బాగుంది. అండ్ వాల్స్ చూసుకుంటే మనకు వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఇచ్చారండి. ఇక్కడ ఒక గ్రీన్ ఇచ్చారు, ఇక్కడ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ లా ఇచ్చారు అనమాట, అంటే ఎల్లో కలర్ వస్తుంది. అండ్ వెంటిలేషన్ కోసం ఈ రూమ్ లో వచ్చేసి మనకు ఒక కిటికీ అయితే ఉందన్నమాట. అండ్ ఇది ఒకటే కాదండి, మనకు వచ్చేసి ఈ రూమ్ లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసి చూసుకోవచ్చు. మనకు వచ్చేసి వెస్టర్న్ టైప్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. సో టైల్స్ కానీ ప్లంబింగ్ వర్క్ కానీ ఎలక్ట్రికల్ వర్క్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. సో అన్ని ఉన్నాయండి ఇక్కడ బాత్రూమ్ లో మనకు వచ్చేసి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ రూమ్ లో మనకు వచ్చేసి ఇక్కడ చూసుకుంటే వెంటిలేషన్ కోసం ఇక్కడ ఒక కిటికీ అనమాట. సో మనకు వచ్చేసి ఈ రూమ్ లో టూ సైడ్స్ టూ కిటికీలు ఉన్నాయి విత్ కబోర్డ్స్ ఉన్నాయన్నమాట. అండ్ ప్లంబింగ్ వర్క్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. అండ్ స్విచ్ బోర్డ్ వచ్చేసి ఇక్కడ చూడండి. సో ఇది స్విచ్ బోర్డ్ అనమాట ఈ రూమ్ కి సంబంధించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం బయటకు వద్దాం. సో బయటకు వచ్చి చూసుకుంటే మనం ఇందాక చెప్పాం కదా బయట ఒక బాత్రూమ్ ఉందని. సో మీరు చూసుకోవచ్చు, వెస్టర్న్ టైప్ బాత్రూమ్ అనమాట. స్పేస్ అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. అండ్ షవర్ బాత్ ఉంది, వెంటిలేషన్ కోసం కిటికీ పెట్టారు, చాలా బాగుంది అనమాట.
బాగుందండి బాత్రూమ్ కూడా బయట. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో వచ్చేసి ఒక చిన్న వెంటిలేషన్ ఉందన్నమాట, కిటికీ. అంటే ఇందాక మనకు మాస్టర్ బెడ్రూమ్ లో రెండు ఉన్నాయి, ఇక్కడ మాత్రం ఒకటే ఉందన్నమాట. సో ఒకటి వెంటిలేషన్ కోసం ఉంది. అండ్ మనం పైన చూసిన పియూపీ వచ్చేసి green and chocolate colour theme లో ఇచ్చారు పియూపీ. అండ్ సింపుల్ లైటింగ్ ఇచ్చారండి ఈ రూమ్ లో. ఇదైతే ఇంకా చాలా బాగుంది. డే టైమ్ లో మనం లైట్స్ అవసరం లేదనుకుంటే లైట్స్ ఆఫ్ చేసేసి ఈ కిటికీ ఓపెన్ చేసుకుంటే లైటింగ్ వస్తుంది, అది చాలు. అండ్ ఇక్కడ చూడండి మనకు ఇక్కడ డోర్స్ ఓపెన్ చేసుకోవడానికి ఇది ఒక టైప్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ ర్యాక్స్ ఇచ్చారండి. సో సిమెంట్ తో చేయించిన ర్యాక్స్ ఇచ్చారు ఈ కబోర్డ్స్ లో. ఇది ఒక ప్లస్ పాయింట్ చెప్పుకోవచ్చు చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో. చాలా బాగుంది, ర్యాక్స్ ఇచ్చారు అనమాట ఇలా. ఇంక నెక్స్ట్ వచ్చేసి పైన ఆల్రెడీ మళ్ళీ ఇంకా ఇక్కడ మనకు ఒక పెట్టుకోవడానికి అయితే కబోర్డ్స్ ఉన్నాయి. సో ఇది అండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో. అండ్ ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో ఏసీ కోసం చూడండి, ఏసీ ఇక్కడ పెట్టుకోవచ్చు. ఏసీ సాకెట్ ఇక్కడ మనకి పెట్టారు. అండ్ హోల్ కూడా పెట్టారు అనమాట పైప్ పెట్టుకోవడానికి. సో మళ్ళీ మీరు సపరేట్ గా హోల్ పెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ గా హోల్ అయితే ఉంది. అండ్ ఈ రూమ్ లో మనకు వచ్చేసి టూ కలర్స్ ఇచ్చారు అనమాట వాల్ కి. ఇక్కడ వచ్చేసి పింక్ ఇచ్చారు, ఇటు సైడ్ చూస్తుంటే లైట్ బ్లూ కలర్ ఇచ్చారు అనమాట. ఇది పింక్ కలర్ లైటింగ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి బ్లూ ఇచ్చారు. సో సింపుల్ గా చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది చాలా బాగుంది. ఇంకా ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసి మనకు ఇక్కడ చూసుకుంటే స్విచ్ బోర్డ్ ఇక్కడ ఉంది. సో ఇది అండి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇంకా నెక్స్ట్ బయటకి వెళ్ళి కిచెన్ లోకి వెళ్దాం. సో మాకు వచ్చేసి హాల్ నుంచి వెళ్ళాలండి కిచెన్ కి. సో హాల్ చాలా పెద్దగా ఉంది, సో చూసుకోవచ్చు. సో కిచెన్ వచ్చేసి చూసుకుంటే మనకు కిచెన్ బయట ఇక్కడ ఒక స్విచ్ బోర్డ్ ఉంది. ఇది ఎందుకంటే ఇక్కడ మనం ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు అండి. సో ఫ్రిడ్జ్ పెట్టుకుంటే దానికోసం స్విచ్ బోర్డ్ ఏరియా ఇది. సో కిచెన్ దగ్గర చిన్న డిజైనింగ్ లాగా చేయించారు వీళ్ళు, ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. సో చిన్న డిజైనింగ్ చాలా బాగుంది. అండ్ ఇది కిచెన్ అండి. సో నా లేడీస్ కి చాలా ఇష్టమైనది కిచెన్. సో కిచెన్ అయితే చాలా పెద్దగా ఉంది, విత్ కబోర్డ్స్ ఉన్నాయి చూడండి. సో ఇక్కడ కబోర్డ్స్ ఉన్నాయి అండ్ ర్యాక్స్ ఉన్నాయి, పైన కూడా స్పేస్ అయితే ఉంది, ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు వచ్చిన వాళ్ళు. సో ప్రతి దగ్గర కూడా కబోర్డ్స్ వర్క్ చాలా బాగుందండి. కబోర్డ్స్ అయితే నాకు బాగా నచ్చింది. సో మంచి కలరింగ్ ఇచ్చారు. ఇది dark ash colour and white colour ఈ థీమింగ్ లో ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ కిచెన్ లో చూసుకుంటే మంచి డిజైనింగ్ కిచెన్ వాల్ కి వచ్చేసి ఇచ్చేసారండి. సో టైల్స్ తో మంచి కిచెన్ కి లుక్ అయితే ఇచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి చూసుకుంటే మనకు వాష్ బేసిన్ ఉంటుంది. సో వాష్ బేసిన్ వాటర్ వచ్చేసి లేదు, వాటర్ అయిపోయింది అనమాట. సో ఇంకొక వచ్చేసి ఇక్కడ చూడండి మనకు మిక్సీ గ్రైండర్ కోసం ఇక్కడ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు పూజ గది కావాలి కదా, సో పూజ గది వచ్చేసి ఇక్కడ వస్తుందండి. సో పూజ గది వచ్చేసి మనం ఇక్కడ ఒక ర్యాక్ సెట్ చేసుకొని ఈ ప్లేస్ ని పూజ గదికి యూజ్ చేసుకోవచ్చు. సో కింది వరకు మనకు ప్లేస్ ఇవ్వకుండా ఇక్కడ వీళ్ళు క్లోజ్ చేసి పెట్టేశారండి. సో చూసుకోవచ్చు కింద కూడా మనకు కింద సామాన్లు పెట్టడానికి స్పేస్ అయితే ఉంది. సో పూజ గది ఈ పార్ట్ సెట్ చేసుకొని ఇదంతా కిచెన్ లోకి యూజ్ చేసుకోవచ్చు. సో ఇది అండి పూజ గది ఈ పార్ట్. సో మళ్ళీ పూజ గది ఏదని చెప్పేసి డౌట్ పడకండి, ఈ పార్ట్ వచ్చేసి పూజ గదికి వస్తుంది, ఇదంతా కిచెన్ కి వెళ్ళిపోతుంది. సో కిచెన్ లో వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఇక్కడ ఒక కిటికీ అయితే ఉంది. సో ఇంకొకటి ఏంటంటే ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఇంపార్టెంట్ కదా. సో ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం హోల్ కూడా ఉందన్నమాట. సో డైరెక్ట్ ఎగ్జాస్ట్ ఫ్యాన్ కి కావాలంటే కనెక్షన్ అక్కడ ఇచ్చారు. సో ఎగ్జాస్ట్ ఫ్యాన్ అక్కడ ఫిట్ చేసేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా కిచెన్ లో వచ్చేసి మనకు మిక్సీ గ్రైండర్ల కోసం ఇక్కడ సాకెట్స్ అయితే ఉన్నాయి. సో ఇది అండి కిచెన్ సెటప్. సో ఇంకా ఈ హౌస్ లో వచ్చేసి మనం ఇంతేగా చెప్పుకోవడానికి బయటకు వెళ్దాం.
సో కిచెన్ అయితే అయిపోయింది కదా, మనం బయటికి వెళ్ళి చూద్దాం, మీకు బోర్ హౌస్ చూపిస్తాము అండ్ కాంపౌండ్ వాల్ చూపిస్తాను. చాలా ఫ్రీగా ఉంది కాంపౌండ్ వాల్ కూడా అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు చూసుకుంటే బోర్ ఇక్కడ ఉందండి. సో హౌస్ కి సంబంధించిన బోర్ అయితే ఈ హౌస్ కి స్పెషల్ గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి చూసుకుంటే మనకు సంపు అనమాట, ఇది సంపు. అండ్ ఇక్కడ మనకు వచ్చేసి చూసుకుంటే ఇది వాషింగ్ ఏరియా అనమాట. సో వాషింగ్ ఏరియా కింద యూజ్ చేసుకోవచ్చు, ట్యాప్స్ ఇక్కడ ఉన్నాయి. లేదు ఇలా కాదనుకుంటే మనం బ్యాక్ సైడ్ లో చూసుకుంటే మన హౌస్ కి బ్యాక్ సైడ్ లో ఇంకొక వాషింగ్ ఏరియా అయితే ఉంది. అండ్ ఇక్కడ మనం వచ్చేసి అలా కడ్డీలు పెట్టించుకుంటే మన హౌస్ కి సపరేట్ గా సేఫ్టీ అయితే ఉంటుంది. అలా కడ్డీలు కట్టేసుకుని మనం బట్టలని ఆరేసుకోవచ్చు. సో ఇక్కడ ఒక ట్యాప్ అయితే ఉంది చూడండి. సో ఇక్కడ ఒక ట్యాప్ ఉంది. అండ్ ఇది కూడా మనం వాషింగ్ ఏరియా కింద యూజ్ చేసుకోవచ్చు. సో మన హౌస్ కి సంబంధించి సపరేట్ గా వాషింగ్ ఏరియా ఉంటుంది అండ్ ఒక కాంపౌండ్ వాల్ ఉంటుంది. మంచి స్పేస్ అయితే ఉందన్నమాట. ఇక్కడ కూడా మనకు ఏదైనా వస్తువులు అవసరం లేని ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. స్పేస్ అయితే చాలా పెద్దగా ఉంది. సో ఇది అండి హౌస్ కి బయట మనకు ఒక బాల్కనీ లా చెప్పుకోవచ్చు. ఇంకా ఇంట్లోకి వెళ్దాం మనం అయితే. సో గైస్ హౌస్ అయితే మొత్తం చూసారు కదా. సో నాకైతే హౌస్ చాలా బాగా నచ్చిందండి, ఎందుకంటే చాలా విశాలంగా ఉంది. అండ్ మనకు వచ్చేసి కాంపౌండ్ వాల్ సపరేట్ గా ఉంది. అండ్ మనకు వచ్చేసి బోర్ ఉంది, సంపు ఉంది. ఇంకోటి ఏంటంటే మెయిన్ కబోర్డ్స్ అనమాట. సో కబోర్డ్స్ తో పాటు ఇంత పీస్ఫుల్ గా ఏరియాలో మనకు హౌస్ అనేది దొరకడం చాలా అంటే చాలా కష్టం, అది కూడా కర్నూలులో అంటే. అండ్ మనకు వచ్చేసి ఇంకా ఈ థౌసండ్ ఎందుకు కూడా మనకు కావాల్సిన సైజెస్ ఏంటి, దీనికి చెప్పిన ప్రైస్ ఏంటి, అదే మనకు కావాల్సింది. సో సైజెస్ వచ్చేసి మనకు thirty five point sorry thirty five into forty four అండి. అంటే మనకు త్రీ పాయింట్ ఫైవ్ సెంట్స్ వస్తుంది, మూడు పాయింట్ ఐదు సెంట్స్ వస్తుంది. సో దీనికి వీళ్ళు చెప్పే ప్రైస్ వచ్చేసి మనకు వచ్చేసి సెవెంటీ టూ లాక్స్, డెబ్బై రెండు లక్షలు. ఈ డెబ్బై రెండు లక్షలు అనేది ఫిక్స్డ్ అయితే కాదండి. సో స్లైట్ గా నెగోషియేట్ అయితే ఉంటుంది. మీరు వచ్చి ఫస్ట్ హౌస్ చూడండి, మీ హౌస్ కి మొత్తం నచ్చింది, మాకు బాగుంది, మేము తీసుకోవాలి అని అనుకుంటే మేము వాళ్ళ ఓనర్స్ తో మాట్లాడతాం. ఓనర్స్ తో మాట్లాడి దాని అయితే తగ్గించడానికి ట్రై చేస్తాము. ఫిక్స్డ్ అయితే కాదండి. అండ్ లేదు మీరు టోటల్ అమౌంట్ పే చేయలేమనుకుంటే మీరు లోన్ ద్వారా పోవచ్చు. సో లోన్ కూడా అవైలబుల్ గా ఉంది. అండ్ ఈ హౌస్ వచ్చేసి ప్లస్ పాయింట్ చెప్పుకుంటే మంచి గేటెడ్ కమ్యూనిటీ ఉంది అండ్ పీస్ఫుల్ వెదర్ అనేది చాలా బాగుంది. ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ లో చూసుకుంటే చెట్లు ఉన్నాయి, పక్కనే ఇంకా హౌసెస్ ఉన్నాయి. అండ్ ఇంటి ముందు వచ్చేసి మంచిగా చెట్లు మనం పెట్టుకోవడానికి కూడా స్పేస్ అయితే ఉందన్నమాట. అండ్ పీస్ఫుల్ గా ఉందన్నమాట ఇదంతా లొకేషన్. సౌండ్ పొల్యూషన్ కానీ ఎటువంటి బ్యాడ్ స్మెల్స్ కానీ ఇలాంటివి ఏం లేవు. హౌస్ అయితే చాలా బాగుంది. అండ్ ప్లంబింగ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది, ఎలక్ట్రికల్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు కబోర్డ్స్ ఉన్నాయి. ఇంకా వాటర్ వచ్చేసి చూసుకుంటే మనకు మున్సిపాలిటీ వాటర్ అనేది వేరే హౌసెస్ ఉందండి. మనం హౌస్ తీసుకుంటే ఆ మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్ తీసుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు. అండ్ దీని సపరేట్ గా బోర్ ఉంది, సంపు కూడా ఉందండి. సో ఇవి వచ్చేసి ప్లస్ పాయింట్ చెప్పవచ్చు. ఇంకొక మైనస్ ఏంటంటే కొంచెం సిటీలో నుంచి అవుట్కట్స్ కాబట్టి మీకు ఒక కార్ కానీ బైక్ కానీ ఉంటే ట్రావెలింగ్ కి మీకు యూజ్ అవుతుంది. అండ్ మనకు దగ్గరలో వచ్చేసి కిమ్స్ హాస్పిటల్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి డిమార్ట్ ఉంది. అండ్ మనకు వచ్చేసి చూసుకుంటే ఇంకా కాలేజెస్ ఉన్నాయండి. సో సెయింట్ జోసెఫ్ కాలేజ్ కూడా ఉందన్నమాట. సో స్టడీ పరంగా కూడా చాలా బాగుంటుంది. మంచి పీస్ఫుల్ వెదర్ అయితే ఉందన్నమాట ఇక్కడ. ఇదైతే ప్లస్ పాయింట్ చెప్పొచ్చు అండి. సో ఇది అండి ఈ హౌస్ గురించి. సో ఈ హౌస్ గురించి ఇంకా మీకు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే లేదు మీరు వచ్చి చూడాలనుకుంటే మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్ కింద పెడతాము. సో కాంటాక్ట్ నెంబర్ కి కాంటాక్ట్ చేయండి, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తాము. అండ్ ఈ హౌస్ వచ్చేటువంటి ల్యాండ్ లిటిగేషన్ కానీ డబల్ రిజిస్ట్రేషన్ కానీ ఇటువంటి ఏం లేదండి. సో అన్ని క్లీన్ కట్ గా ఉన్నాయి. సో మీరు లోన్ ద్వారా వెళ్ళాలంటే మేము లోన్ సైడ్ నుంచి కూడా హెల్ప్ చేస్తామండి. మేము మీకు లోన్ వచ్చేసి హౌస్ మీరు కొనుక్కొని మీ హ్యాండ్స్ కి కీస్ వచ్చేంత వరకు మేమైతే మీకు హెల్ప్ చేస్తాము. ఇలాంటి హౌసెస్ మీకు తక్కువ బడ్జెట్ లో మంచి హౌసెస్ మీరు చూడాలనుకుంటే మీరు ఫస్ట్ వీడియో విజిట్ చేయాలంటే మీరు చేయాల్సిన పని ఏంటంటే మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ ని ఆన్ లో పెట్టుకోవాలి. ఇది ఏం చెప్తున్నామంటే మేము ఏదైనా హౌస్ వీడియో పెట్టినాం అనుకోండి, మీరు వెంటనే చూస్తేనే కదా ఆ హౌస్ అనేది సేల్ ఉందా లేదో మీకు తెలుస్తుంది. లేకపోతే ప్రతిసారి మీరు అడగాల్సి వస్తుంది ఇది సేల్ కుందా అమ్మేసారా, సేల్ కుందా అమ్మేసారా అని.
ఇలా డౌట్ రాకుండా మీరు ఆ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే ఇలాంటి తక్కువ బడ్జెట్ లో మంచి మంచి హౌసెస్ మేము మీకు పోస్ట్ చేసిన వెంటనే వచ్చేస్తుంది. మీరు చూడడానికి వీలు ఉంటుంది, వచ్చి విజిట్ చేయడం కూడా మీకు ఒక ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. సో అందుకోసం చెప్తున్నామండి. సో ఇలాంటి హౌసెస్ కానీ లేకపోతే మీ ల్యాండ్స్ కానీ ఏమైనా మీరు సేల్ చేయాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్ లోనే అవి షూట్ చేసి మా ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాము. అండ్ సిటీ లోపల ఉండే వాళ్ళకైతే ఫ్రీగానే చేసి పెడతామండి, ఎటువంటి ఛార్జెస్ అయితే తీసుకోము. లేదు సిటీ అవుట్కట్స్ కి కొంచెం దూరంగా వెళ్ళామంటే మాకు పెట్రోల్ ఛార్జెస్ ఒకటి మీరు మేము ఇస్తాం, పెట్రోల్ ఛార్జెస్ మాకు ఏ ప్రాబ్లం లేదనుకుంటే అది మా- మీరు భరిస్తే చాలండి మాకు పెట్రోల్ ఛార్జెస్. మేమైతే ఫ్రీగా వచ్చి షూట్ చేసి పెడతాము. సో మేము వచ్చి షూట్ చేసి పెట్టేసి వీడియో సేల్ అయిన తర్వాత, అంటే మీ హౌస్ సేల్ అయిపోయిన తర్వాతనే దాని గురించి మాట్లాడతాము మనీ గురించి. అంతేగాని మీ దగ్గర మనీ గురించి చెప్పి మేము టాపిక్ కూడా తీసుకుందాము. సో ఇది అండి. ఇలాంటి హౌస్ వీడియోస్ మీరు తక్కువ బడ్జెట్ లో చూడాలనుకుంటే, లేదు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ లో ఎవరైనా మంచి వీడియోస్ చూడాలనుకుంటే, అంటే హౌసెస్ వీడియోస్ తక్కువ బడ్జెట్ లో మంచిగా చూపిస్తారు వీళ్ళు అని ఒక నమ్మకం ఉంటే మాకు కొంచెం హెల్ప్ చేయండి. మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా హౌస్ కొనాలి, లేకపోతే హౌస్ సేల్ చేయాలి, లేకపోతే ల్యాండ్ సేల్ చేయాలి ఇలాంటి అనుకునే వాళ్ళకి మా ఛానల్ కొంచెం రికమెండ్ చేసి మాకైతే హెల్ప్ చేయండి. సో ఇది అండి ఈ హౌస్ గురించి. సో ఇంకేదైనా డౌట్లు ఉంటే మాకైతే కాల్ చేయండి, మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఓకే, సో ఈ హౌస్ గురించి ఇంతే అండి, ఎందుకంటే చెప్పడానికి ఏం లేదు. సో ఇంకో ఇంట్లో మళ్ళీ కలుస్తున్నాం అండ్ బై.